హాయ్ అండి, welcome to smart kitchen. ఈరోజు మన కిచెన్లో వంకాయ బఠానీ కర్రీ అయితే చేస్తున్నానండి. సూపర్ టేస్టీ కర్రీ అయితే ప్రిపేర్ చేసేద్దాం రండి. ముందుగా ఒక కప్పు కర్రీ బఠానీలు అయితే తీసుకోవాలి. ఒకసారి కడిగిన తర్వాత ఓవర్ నైట్ నానబెట్టుకుని తీసుకోవాలి. హాఫ్ కేజీ లేత వంకాయలను అయితే తీసుకోవాలి. ఇలా లేత వంకాయలు అయితే కర్రీ అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకోవాలి. ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత సన్నగా తరిగిన ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు వేసుకోవాలి. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. కర్రీకి సరిపడగా ఒక స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఒకసారి కలిపిన తర్వాత ఆనియన్స్ని మూత వేసుకొని మగ్గించుకోవాలి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అయితే మగ్గిపోయాయండి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలను అయితే వేసుకోవాలి. వంకాయ అంటే ఇష్టం లేని వారు కూడా ఇలా కర్రీ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. వంకాయ ముక్కల్ని కూడా మూత వేసుకొని మగ్గించుకోవాలి. వంకాయ ముక్కలు అయితే మగ్గిపోయాయండి. ముందుగా ఉడికించి పెట్టుకున్న బఠానీలు అయితే వేసుకోవాలి. ఒకసారి కలిపిన తర్వాత కర్రీకి సరిపడగా ఒక స్పూన్ కారం వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఒక స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. ఉప్పు కారం వంకాయ ముక్కలకు పట్టేటట్టు ఒకసారి కలుపుకోవాలి. మూత వేసుకొని ఒక 5 మినిట్స్ మగ్గించుకోవాలి. వంకాయ ముక్కలు బాగా మగ్గిన తర్వాత ఒక కప్పు వాటర్ వేసుకోవాలి. ఒకసారి కలిపిన తర్వాత మూత వేసుకొని కర్రీని అయితే కుక్ చేసుకోవాలి. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చివరిగా సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. కొద్దిగా గ్రేవీగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.